కేవలం శ్వాస మీద ధ్యాస. ప్రతిరోజు ధ్యానాభ్యాసం అనేటువంటి కార్యక్రమం లోపల మనం చక్కటి ఆత్మజ్ఞానాన్ని డిస్కషన్ చేసుకుంటున్నాము. చేసుకున్నటువంటి జ్ఞానాన్ని చక్కగా జీర్ణం చేసుకొని ఆచరించి అందరి చేత ఆచరింపజేసేటువంటి ప్రయత్నాన్ని చేస్తున్నాము. దీన్నే మనము లోక కళ్యాణము అనేటువంటి పేరుతో పిలవడం జరుగుతుంది. మరి ఆధ్యాత్మిక మార్గంలో అతి ముఖ్యమైనటువంటి రెండు అంశాలు ఉంటాయి. అవేంటంటే, ఒకటవది కర్మ, రెండవది ఆచరణ, కర్మాచరణ అని చెప్పడం జరిగింది. మరి కర్మ అంటే నిష్కామ కర్మ అయి ఉండాలి, ఉత్తమ కర్మ అయి ఉండాలి, అత్యుత్తమ కర్మ అయి ఉండాలి. మనం చేసేటువంటిది డైలీ మెడిటేషన్ ప్రాక్టీస్ అనేటువంటిది ఉత్తమ కర్మ, అత్యుత్తమ కర్మ, నిష్కామ కర్మ. చక్కగా మన ఇంటి దగ్గరే మనం కూర్చొని మన కుటుంబ సభ్యులతో పాటు చక్కటి సాధనను చేస్తూ, సజ్జన సాంగత్యం చేస్తూ, ఆత్మజ్ఞానాన్ని పొందుతూ మన భౌతిక జీవితము, మన ఆధ్యాత్మిక జీవితంలో మెరుగుదలను చూపుతున్నాము. మరి కర్మ విషయానికి వచ్చేసరికి ఇచ్చే కేటగిరీ ఉంటుంది, తీసుకునే కేటగిరీ ఉంటుంది. కొందరు ఇచ్చే కేటగిరీ, కొందరు తీసుకునేటువంటి కేటగిరీ. మన దగ్గర ఉన్నటువంటి జ్ఞానాన్ని కావచ్చు, మన దగ్గర ఉన్నటువంటి సమయాన్ని కావచ్చు, మన దగ్గర ఉన్నటువంటి 10% సంపద కావచ్చు. మనకు కొద్దిగా సమయం మిగిలితే సమయాన్ని విశ్వ కళ్యాణం కోసము, సమాజ శ్రేయస్సు కోసము వాడడము, మనకున్నటువంటి కొద్దిపాటి జ్ఞానాన్ని పంచేటువంటి ప్రయత్నం చేయడము, ఇది ఇచ్చే కేటగిరీ కిందికి వస్తుంది. మనం ఎప్పుడు కూడా ఇచ్చే కేటగిరీలోనే ఉండాలి. ధ్యానం చెప్పే వాళ్ళందరూ ఇచ్చే కేటగిరీ. ఎందుకోసమంటే ధ్యానం తెలియని వాళ్ళు లక్షలు కోట్లలో ఉన్నారు. మరి వాళ్ళందరికీ మన యొక్క జ్ఞానాన్ని, మనం తెలుసుకున్నటువంటి ధ్యానాన్ని, ధ్యానం యొక్క అనుభవాల్ని మనం ఇస్తూనే వెళ్తుంటాం. కాబట్టి ధ్యానం చెప్పే వారందరూ, ధ్యాన ప్రచారం చేసే వారందరూ ఒక రకంగా ఇచ్చే కేటగిరీకే వస్తారు.
రెండవది తీసుకునే కేటగిరీ. ప్రతిదీ నేర్చుకోవాలి. ప్రతిదీ యూనివర్స్ ఇచ్చినప్పుడు ప్రతిదీ తీసుకోవాలి. తీసుకున్నటువంటి దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. దాన్ని ఇంప్లిమెంటేషన్ చేసుకొని ఆచరించి ఇతరులకు పంచాలి. అందుకోసమే మన యొక్క విశ్వ కళ్యాణ సంకల్పంలో నేను ప్రతిదీ నేర్చుకుంటాను, ఆచరిస్తాను, నేర్పిస్తాను. చూడండి, ఇక్కడ మనం ఇచ్చే కేటగిరీలో ఉన్నాము, తీసుకునే కేటగిరీలో ఉన్నాము. నిరంతరం నేర్చుకోవడము వల్ల మనం తీసుకునే కేటగిరీకి వస్తున్నాము. ప్రతిదీ మన యొక్క ఉన్నతికి, మన యొక్క ఎదుగుదలకు, మన యొక్క అభివృద్ధికి, మన యొక్క సాధికారతకు, మన యొక్క చైతన్య శక్తి పరిధి పెంచుకోవడానికి ఏ అంశమైతే, ఏ విషయమైతే మనం నేర్చుకోవాలనుకుంటామో అది మన జీవితంలోనికి రావడం జరుగుతుంది, మన అందుబాటులోకి రావడం జరుగుతుంది. అలాంటి దాన్ని మనం చక్కగా నేర్చుకొని, చక్కగా తీసుకొని, దాన్ని చక్కగా ఆచరించి దాని యొక్క ఫలితాలను పొంది వాటి నుంచి వచ్చినటువంటి జ్ఞానాన్ని ఇతరులకు ఇవ్వడం జరుగుతుంది. ధర్మ సిద్ధాంతంలో రెండు భాగాల గురించి డిస్కషన్ చేసుకుంటున్నాం మిత్రులారా. ఇచ్చే కేటగిరీ, తీసుకునే కేటగిరీ. మనము ఇచ్చే దాంట్లో ఉంటున్నాము, తీసుకునే దాంట్లో ఉంటున్నాము. ఎప్పుడైతే ఇచ్చేవారిదే విజయం ఎక్కువ ఉంటుంది. అందుకోసమే మనం ప్రతి ఒక్కరికి నీకు ధ్యానం తెలిసింది కదా, నీవు ధ్యానం ద్వారా జ్ఞానం పొందావు కదా, చెప్తూనే వెళ్ళు, చెప్తూనే వెళ్ళు అని మనం చెప్తుంటాము, చేయించాము కూడా. అది ఒకరి నుండి ఒకరికి లక్షల మందికి వెళ్ళింది. కర్మ అంటే అదొక యాక్ట్. మనం ఇక్కడ సుకర్మ చేయిస్తున్నాము, మంచి కర్మను చేయిస్తున్నాము. పదే పదే ధ్యానానికి సంబంధించినటువంటిది, ధ్యానం ద్వారా పొందినటువంటి జ్ఞానానికి సంబంధించింది, ధ్యానం ద్వారా పొందినటువంటి ఫలితాలకు సంబంధించినటువంటి అంశాల్ని పదే పదే మనం ఇక్కడ చెప్పించడం జరుగుతుంది. సుకర్మ చేయిస్తున్నాం మనం. ఆ విత్తనాల్ని సుకర్మ విత్తనాలతో సుకర్మ ఫలాలు, సుకర్మ పంట పండడం జరుగుతుంది. ఫలాలు కూడా అవే రావడం జరుగుతుంది.
మనం ఎప్పుడైతే ఇస్తూ ఉంటామో, ఇస్తూ ఉంటే వస్తూ ఉంటుంది. అది జ్ఞానం కావచ్చు, సంపద కావచ్చు, సమయం కావచ్చు. దాతృత్వం అనేటువంటిది మానవుని యొక్క జీవితంలో సమృద్ధిని సృష్టిస్తుంది. మరి ఇవ్వడం అనేటువంటిది, నువ్వు జ్ఞానం ఇస్తే జ్ఞానం రావడము, సంపద ఇస్తే సంపద రావడము, సమయం ఇస్తే సమయం రావడము, ఇది విశ్వం యొక్క నియమము. అందుకే మనం నేర్పిస్తూ, ఆచరిస్తూ, నేర్చుకుంటూ, ఆచరిస్తూ, నేర్పిస్తూ ఉంటాము అనేటువంటిది చక్కగా ప్రతిరోజు మనం చెప్పుకుంటూ ఉంటాము. మరి మనం ఇచ్చేటువంటిది మన జీవితంలోనికి ఇనుము అయస్కాంతాన్ని ఆకర్షించినట్లుగా మన ద్వారా సమాజ హితము, లోక కళ్యాణము జరిగినప్పుడు విశ్వం ద్వారా సమస్త సమృద్ధిని ఆకర్షించగలుగుతాము. మన లోపల అనంతమైనటువంటి దైవీ గుణాల యొక్క అభివృద్ధి అనేటువంటిది జరుగుతుంది. పంచడము అనేటువంటిది దైవత్వము. ప్రదాత దైవాంశ. మన దగ్గర ఉన్నటువంటి ఏదైనా పంచుతున్నాడు అంటే దైవత్వాన్ని, దైవత్వ గుణాన్ని పొందినటువంటి మానవునిగా మనము ఇంతకుముందు క్లాసుల్లో చర్చించుకోవడం జరిగింది. చక్కటి కృతజ్ఞతాభావంతో మన జీవితంలోనికి మనము జ్ఞానాన్ని, సంపదలను ఆకర్షించగలుగుతాము. అందుకోసమే మనము ప్రతిరోజు 3 సార్లు సంకల్పంలో కృతజ్ఞతా భావాన్ని చక్కగా తెలుపుకుంటాము. నా జీవితంతో సంబంధం ఉన్న ప్రతి ప్రాణికి, ప్రతి ఆత్మకు, ప్రతి వస్తువుకు, దేన్ని వదలకుండా నా జన్మలకు కారణమైన తల్లిదండ్రులకు, ప్రకృతికి, పంచభూతాలకు, విశ్వానికి, విశ్వగురు మండలికి హృదయపూర్వక ధన్యవాదాలని చెప్పుకోవడం జరుగుతుంది. మరి కృతజ్ఞతాభావం అనేటువంటిది లోపించినప్పుడు కాస్మిక్ బ్యాలెన్స్ అనేటువంటిది తప్పిపోయి వ్యక్తి లోపల అనేక రకాల నష్టాలు జరగడానికి అవకాశం ఉంటుంది. ఆకస్మిక ఖర్చులు రావడము, ఆర్థిక ఇబ్బందులు రావడము, అనారోగ్య సమస్యలు రావడము, నష్టాలు రావడము, ఇలాంటివి. కర్మ యొక్క బ్యాలెన్సింగ్ లేనప్పుడు, కృతజ్ఞతాభావం లేనప్పుడు ఇలాంటి నష్టాలు జరగడానికి అవకాశం ఉంటుంది. మనకు నష్టాలు జరగకుండా ఉండేందుకు మనము మన సంకల్పం లోపల చక్కటి కృతజ్ఞతా పూర్వకమైనటువంటి పదాల యొక్క కూర్పు చేర్పు చేసి ప్రతినిత్యము కృతజ్ఞత తెలియపరచడం జరుగుతుంది. తద్వారా మన జీవితంలో మనం ఆకర్షిస్తున్నటువంటి ప్రతీదీ ధ్యానం ద్వారా విశ్వం చేత పొందడం జరుగుతుంది. అందుకే ధ్యానం సకల భోగకారిణి, సర్వరోగ నివారిణి, సత్య జ్ఞాన ప్రసాదిని అనేటువంటి ఋషులు మునుల యొక్క వాక్యాల్ని మనము చక్కగా వల్లవేయడం జరుగుతుంది. కొందరు ఉద్దేశపూర్వకంగానే కొందరు వ్యక్తుల్ని సామాజికంగా, ఆర్థికంగా, మానసికంగా కృంగదీయాలని, తగ్గించాలనేటువంటి ఉద్దేశంతో రకరకాల చర్యలు చేస్తుంటారు. వీటిని ప్రకృతి, పంచభూతాలు, విశ్వం పసిగడుతుంది. పసిగట్టి వారికి వారి అంతరంగిక జీవితం లోపల అశాంతిని కలగజేస్తుంది. అలాంటి వాటికి మనము చక్కగా దూరంగా ఉంటున్నాము. అవి వారికి తాత్కాలిక ఆనందాన్ని ఇచ్చినప్పటికీ వారి జీవితంలోనికి ఆర్థిక లోటును, విద్యా లోటును, ఆరోగ్య లోటును కలిగిస్తాయి. ఆర్థిక లోటు లేకుండా, విద్యా లోటు లేకుండా, ఆరోగ్య లోటు లేకుండా మనము మన సంకల్పం లోపల నేను పరోపకారంగా ఉంటాను అనేటువంటి చక్కటి పదాన్ని వాడుతున్నాము. ఈర్ష, అసూయ లేకుండా నేను నిత్యానందంగా ఉంటాను అనేటువంటి ఉపయోగకరమైనటువంటి చక్కటి వాక్యాన్ని మన సంకల్పంలో మనము వాడుతున్నాం మిత్రులారా. ప్రతిరోజు సంకల్పాన్ని 3 సార్లు చెప్పుకోవడం ద్వారా మన జీవితము ఉన్న స్థితి నుండి ఉన్నత స్థితికి వెళ్ళడంతో పాటు మనము వినడంలో, ఆలోచించడంలో, మాట్లాడడంలో అద్భుతమైనటువంటి మార్పులు రావడం జరుగుతుంది.
దైవీ చింతన రావడం జరుగుతుంది. దైవీ గుణాల యొక్క పరిధి పెరుగుతుంది. హాయిగా కూర్చుందాం మిత్రులారా. కేవలం శ్వాస మీద ధ్యాస, శ్వాసను మాత్రమే గమనిద్దాం. ఈరోజు మనము కర్మ యొక్క రెండు భాగాల గురించి డిస్కషన్ చేసుకున్నాం. ఇటు లోక కళ్యాణకరమైనటువంటి కార్యక్రమంలో మన స్నేహితుల్ని, బంధువుల్ని, మిత్రుల్ని హాజరుపరుద్దాం. లోకో సమస్త సుఖినో భవంతు. చక్కటి సంకల్పాన్ని చెప్పుకుందాం.